Sanjeevani clinic, doctor Ramakrishna Rachakonda, professor of pulmonary medicine, NRI medical college, Chinakakani, గుంటూరు జిల్లా. Clinic A1 Ramakuteer Majestic, 3/13, Brodipet, Guntur, Andhra Pradesh. భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత వైద్య సౌకర్యాలు మెరుగుపడ్డాయి. ప్రజల జీవన విధానం మెరుగుపడింది. జీవనకాలం పెరిగింది. జీవన ప్రమాణాలు పెరిగాయి. రోగ నిర్ధారణలో, చికిత్సల్లో విప్లవాత్మకమైన మార్పులు వచ్చాయి. సామాన్య ప్రజలందరికీ ఆరోగ్యంగా జీవించాలన్న తపన బలపడింది. వైద్యంలో ఎన్ని ఉన్నత ప్రమాణాలు ఉన్నా వ్యాధి నివారణ ఈ రోజుకి ప్రధానమైంది. ఇప్పుడు భారతదేశంలో ప్రపంచం గర్వించేటట్టుగా ప్రపంచంలోని అంతర్జాతీయ ప్రమాణాలకి దీటుగా దేశంలో వైద్యం జరుగుతుంది. సామాన్య ప్రజలకి ఆరోగ్య సమస్యలు, వైద్య విధానం, నివారణ చర్యల గురించి వివరించడమే ఈ సంజీవని క్లినిక్ ప్రక్రియ ప్రధాన లక్ష్యం. గత 40 సంవత్సరాలుగా వైద్య వృత్తిలో ఉన్న అనుభవంతో నాకు తెలిసిన విషయాలు శ్రోతలతో పంచుకుంటున్నాను. స్థూలకాయం. రచన డాక్టర్ రామకృష్ణ రాచకొండ, గుంటూరు. సూర్యనారాయణ రమాదేవి దంపతులు వారి కుమార్తెకి సంబంధాలు చూస్తున్నారు. కుమార్తెకి 26 సంవత్సరాలు. ఏ సంబంధం కలిసి రావడం లేదు. ఎందుకంటే అమ్మాయికి స్థూలకాయం, బరువు 120 కిలోగ్రాములు. ఆ బరువు తగ్గించుకోవడానికి విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. హైదరాబాద్ వెళ్ళి స్లిమ్మింగ్ క్లినిక్లో చేర్చారు. వారిచ్చే ఆహారానికి బరువు తగ్గింది. కానీ మనిషి నీరసం అయిపోయింది. ఇంటికి రాగానే మళ్ళీ తినడం ప్రారంభించింది. బరువు 2 నెలల్లో మామూలు దశకు వచ్చేసింది. ప్రభాకర్ దంపతులు ఇద్దరూ ఉద్యోగాలు చేస్తున్నారు. వారికి ఒకడే కుమారుడు, 14 సంవత్సరాలు. తల్లి తండ్రి ఉద్యోగస్తులు అవడం వలన ఎప్పుడూ హోటల్ నుండి తెప్పించుకుని తినేవాడు. చిప్స్ తింటూ టీవీ ముందు కూర్చుంటాడు. 14 సంవత్సరాలకి అతని వయస్సు 96 కిలోలు. ఊబకాయం మన సమాజంలో రోజు రోజుకి పెరిగిపోతుంది. ఒక దశ దాకా బరువు పెరిగినా పనులు చేసుకోగలుగుతారు. ఆ దశ దాటిన తర్వాత ఆహారం తగ్గించలేరు, శారీరక శ్రమ చేయలేరు. పని చేస్తే మోకాళ్ళ నొప్పులు ఎక్కువ అవుతాయి. పని చేయకపోతే శరీర బరువు ఎక్కువ అవుతుంది. స్థూలకాయం కూడా మన సమాజంలో ఒక ప్రముఖమైన రుగ్మత. శరీరంలో అధిక మోతాదులో కొవ్వు పేరుకొని పోతే దానివలన ఇతర సమస్యలకు దారితీస్తుంది. దీన్ని ఒబేసిటీ అంటారు. ఈ సమస్య గుండె జబ్బు, ఆయాసం, డయాబెటీస్, రక్తపోటుకి దారితీయవచ్చు. స్థూలకాయం బాడీ మాస్ ఇండెక్స్ అనే ప్రమాణం మీద నిర్ణయిస్తారు. బాడీ మాస్ ఇండెక్స్ని ఎలా నిర్ణయిస్తారు? మనిషి శరీర బరువు కిలోగ్రాముల్లో తీసుకుని దాన్ని మీటర్లలో ఎత్తు వర్గాన్ని భాగిస్తే బిఎంఐ వస్తుంది. అంటే weight in kilograms by height square in meters.
BMI 25 by square metre కంటే ఎక్కువ ఉంటే, BMI 25 by square metre కంటే ఎక్కువ ఉంటే స్థూలకాయంగా నిర్ధారిస్తారు. స్థూలకాయం మనిషికి ఇబ్బంది కలుగజేయడమే కాకుండా మోకాళ్ల అరుగుదల, షుగర్ వ్యాధి, గుండె జబ్బు, గురకతో నిద్రలో ఊపిరి అడ్డుకుని అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియా అనే వ్యాధికి గురి చేయవచ్చును. స్థూలకాయం ఆహార నియంత్రణ లేకపోవడం, శారీరక శ్రమ లేకపోవడం, ఎండోక్రైన్ వ్యాధులు, థైరాయిడ్ లోపించడం, జన్యుపరంగా మందుల వలన, మానసిక వ్యాధుల వలన రావచ్చు. స్థూలకాయం తగ్గించే ప్రధాన ప్రక్రియల్లో ఆహార నియంత్రణ, శారీరక వ్యాయామం ముఖ్యమైనవి. ఆహారంలో అధిక క్యాలరీలు ఉన్న ఆహారం నివారించడం, ఫైబర్ లేక పీచు పదార్థం ఎక్కువ మోతాదులో ఉన్న ఆహారం తీసుకోవాల్సి వస్తుంది. ఆకలి తగ్గించే మందులు, ప్రక్రియలు కూడా అందుబాటులో ఉన్నాయి. జీర్ణాశయం బెలూన్ డైలటేషను, ప్రేగుల పొడుగు తగ్గించడం వంటి ఆపరేషన్లు అందుబాటులో ఉన్నాయి. స్థూలకాయం పెద్దల్లోనూ పిల్లల్లోనూ ఉండవచ్చు. స్త్రీలలో పురుషుల కంటే స్థూలకాయం ఎక్కువ. స్థూలకాయాన్ని American Medical Association, American Heart Association ఒక వ్యాధిలా నిర్ధారించారు. BMI 18.5 కంటే తక్కువ ఉంటే అండర్ వెయిట్ అంటారు. BMI 18.5 నుండి 24.9 వరకు ఉంటే సాధారణం. BMI 25 నుండి 29.9 అయితే ఓవర్ వెయిట్ కింద కన్సిడర్ చేస్తారు. BMI 30 నుంచి 34.9 అంటే క్లాస్ 1 ఒబేసిటీ అంటారు. BMI 35 నుంచి 39.9 అంటే దీన్ని క్లాస్ 2 ఒబేసిటీ అంటారు. BMI 40 కంటే ఎక్కువ ఉంటే దీన్ని క్లాస్ 3 ఒబేసిటీ అంటారు. పిల్లల్లో స్థూలకాయం ప్రత్యేకంగా నిర్ధారిస్తారు. BMI కూడా పరిగణనలోకి తీసుకుంటారు. BMI 35 kilogram per metre square కంటే ఎక్కువ ఉంటే తీవ్రమైన స్థూలకాయంగా నిర్ధారిస్తారు. దీనివల్ల ఇతరత్రా సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. స్త్రీలలో కొవ్వు శాతం 32% కంటే ఎక్కువ ఉన్నా, పురుషుల్లో 25% కంటే ఎక్కువ ఉన్నా స్థూలకాయం కింద నిర్ధారించాలి. కొందరు శారీరక శ్రమ ఎక్కువ చేసేవారిలో కండరాలు ఎక్కువగా ఉండడం వలన వారికి ఎక్కువ BMI ఉండవచ్చును. సుమో కుస్తీ ఆటగాళ్లలో కూడా BMI ఎక్కువగా ఉన్నా వారి శరీరంలో కొవ్వు శాతం 25% కంటే తక్కువ ఉంటుంది. ఆరోగ్యం మీద అధిక బరువు ప్రభావం ఎలా ఉంటుంది అంటే, అధిక బరువు ఉన్నవారికి గుండె జబ్బులు, మోకీళ్ళు అరగిపోవడం, కొన్ని క్యాన్సర్లు, కుంగుబాటు ఉండవచ్చు. కొన్ని క్యాన్సర్లు కూడా రావచ్చు. స్థూలకాయం నుండి వచ్చే మరణాలను నియంత్రించవచ్చు. BMIతో పాటు నడుము చుట్టుకొలత, కటివలయం చుట్టుకొలత, చుట్టుకొలత కంటే నడుము చుట్టుకొలత ఎక్కువగా ఉండడం కూడా సమస్యలకు, అధిక మరణాలకు కారణం అని చెబుతారు. అధిక స్థూలకాయం జీవితకాలాన్ని 2 నుండి 10 సంవత్సరాలు తగ్గిస్తుంది. స్థూలకాయం అనేక విధాలుగా అనారోగ్యానికి దారితీస్తుంది. స్థూలకాయంలో ముఖ్యంగా మెటబాలిక్ సిండ్రోమ్ అనే వ్యాధుల సమూహం వస్తుంది. ఈ వ్యాధుల్లో డయాబెటిస్ మిల్లెటస్ టైప్ 2, అధిక రక్తపోటు, రక్తంలో కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్స్ ఎక్కువ అవడం, అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియా, గురకతో ఊపిరిగొట్టాలు మూసుకుపోవడం, నిద్రలేమి మున్నగు సమస్యలు స్థూలకాయంలో చుట్టుముడతాయి. గత 3 సంవత్సరాల్లో స్థూలకాయం ఉన్న వాళ్లలో ప్రపంచం మొత్తంలో కోవిడ్ వ్యాధి తీవ్రంగా ఉంది. దీర్ఘకాల కోవిడ్ వ్యాధి అనగా లాంగ్ కోవిడ్ కూడా స్థూలకాయంలో ఎక్కువగా వచ్చింది. ఎక్కువగా శారీరక శ్రమ లేకుండా పనిచేసే వారిలో స్థూలకాయం, మధుమేహ వ్యాధి కలిపి ఉంటాయి. మధుమేహ వ్యాధి ఉన్నవారిలో 60 నుండి 70% మంది స్థూలకాయులే. శరీరంలో కొవ్వు కణాలు దీర్ఘకాలం ఆహారపు లోటు ఉంటే కరిగి క్యాలరీలు అందిస్తాయి. సాధారణంగా శారీరక అవసరాల కంటే ఎక్కువ ఆహారం భుజిస్తే అది కొవ్వు రూపంలో కణాల్లో నిల్వ ఉంటుంది. అధిక బరువు వలన శరీర బరువు ఎక్కువగా మోసే కీళ్లలో అరుగుదల కనపడుతుంది. అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియా, మానసిక కుంగుబాటు, అధిక బరువు వలన బిడియపడడం, సమాజంలో అందరిలో కలవలేకపోవడం జరుగుతుంది. శరీర కణాల్లో కొవ్వు పేరుకుపోవడం వలన డయాబెటీస్, క్యాన్సరు, గుండె వ్యాధులు, నాన్ ఆల్కహాలిక్ ఫ్యాటీ లివర్, తద్వారా సిర్రోసిస్ ఆఫ్ లివర్ వంటి వ్యాధులు సంభవించవచ్చు. శరీర కణాల్లో ఎక్కువగా కొవ్వు పేరుకున్న వారిలో ఇన్సులిన్ పనిచేయకపోవడం అనగా ఇన్సులిన్ రెసిస్టెన్స్ వస్తుంది. శరీరంలో అవయవాలు ఇన్ఫ్లమేషన్కి గురి అవుతాయి. రక్తంలో గడ్డకట్టే తత్వం పెరుగుతుంది. స్థూలకాయం వలన వచ్చే గుండె వ్యాధులు: యాంజైనా లేక గుండె నొప్పి, కరోనరీ ధమనుల డిసీజు, హార్ట్ ఫెయిల్యూర్, అధిక రక్తపోటు, రక్తంలో అధిక కొలెస్ట్రాల్, లోపలి సిరల్లో రక్తం గడ్డకట్టడం, పల్మనరీ థ్రాంబో ఎంబాలిజం అట్లాంటి వ్యాధులు రావచ్చు. ఎండోక్రైన్ వ్యాధులు డయాబెటిస్, పాలీసిస్టిక్ ఓవేరియన్ డిసీజ్, స్త్రీలలో మెన్స్ట్రువల్ అవకతవకలు, సంతానలేమి, గర్భిణీగా ఉన్నప్పుడు సమస్యలు, పిల్లలకు పుట్టుకతో వచ్చే వ్యాధులు, గర్భసంచిలో మరణాలు వచ్చే అవకాశం ఉంటుంది. మూడోది పక్షవాతం, నరాల వ్యాధుల్లో వచ్చే నొప్పులు, మైగ్రేన్ తలనొప్పి, మతి మరుపు, కండరాల వ్యాధులు మున్నగు వ్యాధులు కూడా రావచ్చు. అధిక బరువు వలన మానసిక కృంగుబాటు, ఇతరులతో కలివిడిగా ఉండలేకపోవడం అన్నది జరుగుతుంది. కండరం, ఎముక నొప్పులు, నడుం నొప్పి, కీళ్ళు అరగడం కూడా ఈ అధిక బరువు ఉన్న వాళ్ళలో ఉండొచ్చు. చర్మ వ్యాధులు కూడా రావచ్చు. Gastro oesophageal reflux disease, liver వ్యాధి, అన్నవాహిక, పెద్ద పోగుల క్యాన్సర్ కూడా ఈ స్థూలకాయల్లో రావచ్చు. ఊపిరితిత్తు వ్యాధులు, కూడా ఉబ్బసం లాంటి వ్యాధులు స్థూలకాయల్లో రావచ్చు. నపుంసకత్వం మొదలైనవి కూడా స్థూలకాయల్లో రావచ్చు. స్థూలకాయం ఉన్నవారిలో కొంతమంది ఆరోగ్యంగా కూడా ఉండవచ్చు. చాలామందిలో స్థూలకాయం అధిక ఆహారం వలన వచ్చిన, కొంతమందిలో మందుల వలన, మానసిక వ్యాధుల వలన, థైరాయిడ్ లోపించడం వలన కూడా రావచ్చు. నిద్రలేమి, లిపిడ్ మెటబాలిజంలో లోపాల వలన కూడా స్థూలకాయం రావచ్చు. కొంతమందిలో కుటుంబ పరంగా జన్యుపరమైన కారణాలు కూడా ఉండవచ్చు. అధిక క్యాలరీలు కలిగిన ఆహారం భుజించడం వలన, తీయని పానీయములు ఎక్కువగా తాగడం వల్ల, ఆహారంలో ఫైబర్ లేక పీచు పదార్థాలు తక్కువ అవడం వల్ల కూడా స్థూలకాయం రావచ్చును. శారీరక వ్యాయామం లేకపోవడం, పిల్లల్లోనూ పెద్దల్లోనూ అధికంగా టెలివిజన్ గంటల కొద్దీ చూడడం కూడా స్థూలకాయానికి దారితీస్తుంది. థైరాయిడ్ గ్రంథి లోపించడం, ఎడ్రినల్ గ్రంథి వ్యాధులు, గ్రోత్ హార్మోన్ వ్యాధుల్లో కూడా స్థూలకాయం వస్తుంది. మందుల వలన మానసిక వ్యాధులకు ఇచ్చే మందులు, మధుమేహానికి ఇచ్చే మందులు, కార్టికోస్టెరాయిడ్ మందులు, ఇన్సులిన్ వల్ల బరువు పెరుగుతుంది. ఆర్థికంగా ఉన్నత స్థితిలో ఉన్న వ్యక్తులకు ఆహారం వలన, ఆల్కహాల్ వలన బరువు పెరిగే అవకాశం ఉంది. భారతదేశం లాంటి దేశాల్లో వాహనాల వాడకం అధికంగా ఉంటే కూడా స్థూలకాయం సంభవించవచ్చును. నడక లేకపోవడం, చిన్న ప్రయాణాలకు కూడా వాహనాలు వాడడం స్థూలకాయానికి కారణం. స్థూలకాయానికి జన్యు కారణాలు, జీన్స్లో మార్పులు, వాతావరణ పరిస్థితులు కూడబలుక్కుని ఒబేసిటీ రావచ్చు. మానసిక కారణాల్లో కూడా ఆహారం అపరిమితంగా భుజించడం వలన శరీర బరువు పెరగవచ్చు. కొన్ని వ్యాధుల్లో బింజ్ ఈటింగ్, నాక్టర్నల్ ఈటింగ్ వంటి ప్రక్రియలు ఉండవచ్చును. వాటి వలన కూడా బరువు పెరగవచ్చును. మందుల వలన బరువు పెరగవచ్చు. సామాజికంగా ఉన్నత స్థాయి ప్రజల్లో బరువు పట్ల అధిక శ్రద్ధ వహిస్తున్నారు. బరువు పెరగకుండా చూసుకుంటున్నారు. పొగ త్రాగి మానిన వారిలో కూడా బరువు పెరిగే అవకాశం ఎక్కువ. ప్రపంచ దేశాల్లో స్థూలకాయం 5 నుంచి 20% వరకు ఉంది. పోటీ ప్రపంచంలో అనేకమైన ముఖ్య ఉద్యోగాలు, వ్యాపారాలు చేసేవారు వ్యాయామానికి తగిన సమయం కేటాయించకపోవడం వల్ల కూడా స్థూలకాయం వస్తుంది. నడక, సైకిల్ వాడకం తగ్గించి మోటారు వాహనాల్లో ఎక్కువ మోతాదులో ప్రయాణించడం వలన కూడా ఒబేసిటీ వస్తుంది. హై కెలోరీ ఆహారం, జంక్ ఫుడ్ వలన కూడా బరువు పెరుగుతుంది. బాల్యంలో ఆహారపు లోపాలు ఉంటే భవిష్యత్తులో స్థూలకాయం వచ్చే అవకాశం ఎక్కువ. అర్బనైజేషన్, అపార్ట్మెంట్లో జీవితం వలన అనేక మందికి శారీరక వ్యాయామం చేసే ప్రదేశాలు తక్కువ అవుతున్నాయి. పాఠశాలలో ఆడుకునే స్థలాలు లేకపోవడం, ఎక్కువ చదువుకే ప్రాధాన్యత ఇవ్వడం కూడా విద్యార్థుల్లో స్థూలకాయం కలిగిస్తుంది. ఆహార నాళంలో ఉన్న ఉపకార బ్యాక్టీరియా కూడా స్థూలకాయం కలిగించవచ్చు. యాంటీబయాటిక్స్ ఎక్కువగా వాడిన పిల్లల్లో స్థూలకాయం వచ్చే అవకాశం ఎక్కువ. ఒంటరితనం, స్వీయ నియంత్రణ లేకపోవడం కూడా అధిక బరువు కలిగించవచ్చు.
లెప్టిన్, గ్రేలిన్ జీన్స్ మెదడులో హైపోథాలమస్ మీద పనిచేసి ఆకలిని నియంత్రిస్తాయి. నడుము చుట్టుకొలత స్థూలకాయాన్ని తెలుపుతుంది. వివిధ జాతుల్లో అది వివిధంగా ఉంటాయి. యూరోపియన్సు, దక్షిణ ఆసియా వారికి, జపాన్ వారికి రకరకాల కొలబద్దల్లో వేస్ట్ సర్కంఫరెన్స్ ఉంటుంది. యూరోపియన్స్లో మగవారికి స్థూలకాయలో 94 సెంటీమీటర్ల కంటే ఎక్కువ ఉంటుంది. ఆడవారిలో 80 సెంటీమీటర్ల కన్నా ఎక్కువ ఉంటుంది. సౌత్ ఏషియన్స్లో 90% కంటే ఎక్కువ, 90 సెంటీమీటర్ల కంటే ఎక్కువ ఉంటుంది. ఆడవారిలో 80 సెంటీమీటర్ల కంటే ఎక్కువ ఉంటుంది. జపాన్లో ఒబేసిటీ అంటే ఈ వేస్ట్ సర్కంఫరెన్సు మగవారిలో 85 కంటే ఎక్కువ ఉన్న, ఆడవారిలో 90 సెంటీమీటర్ల కంటే ఎక్కువ ఉన్న ఒబేసిటీగా నిర్ధారిస్తారు. దీర్ఘకాయ స్థూలకాయానికి చికిత్స: ఆహార నియంత్రణ, 2 తక్కువ క్యాలరీల ఆహారం తీసుకోవడం, 3 ఎక్కువ గ్లైసీమిక్ ఇండెక్స్ ఉన్న పదార్థాలు తీసుకోకపోవడం, 4 శారీరక వ్యాయామం మున్నగు ప్రక్రియల వలన శరీర బరువు నియంత్రణలో ఉంటుంది. బరువు తగ్గించుకోవడమే కాకుండా బరువుని నియంత్రణతో తక్కువ స్థాయిలో స్థిరీకరించాలి. ఆహారంలో ఫైబర్ ఎక్కువగా ఉండేటట్టుగా చూసుకోవాలి. బరువు తగ్గించడానికి ఇచ్చే మందుల్లో sibutramine, orlistat, lorcaserin, liraglutide, phentermine, naltrexone, bupropion ముఖ్యమైనవి. ఫ్లూఆక్సిటిన్, క్లోజపీన్ అనే మందులు కూడా వాడతారు. బరువు తగ్గించడానికి చేసే ఆపరేషన్లైనా ఉన్నాయా? బరువు తగ్గడానికి జీర్ణాశయం మీద అనేక ఆపరేషన్లు చేస్తారు. వీటిని బేరియాట్రిక్ సర్జరీస్ అంటారు. వాటిలో ఒకటి laparoscopic adjustable gastric banding, gastric bypass, vertical sleeve gastrectomy, biliopancreatic diversion, ఇట్లా అనేక ప్రక్రియలు ఉన్నాయి. ఈ ఆపరేషన్ లక్ష్యం ఆహారనాళాల నుండి ఆహారం సంగ్రహించకుండా తగ్గించడం. ఈ ఆపరేషన్ల వలన దీర్ఘకాల బరువు తగ్గుతుంది, ఆరోగ్యం మెరుగవుతుంది, శరీర బరువు సుమారు 25% తగ్గుతుంది. ఈ ఆపరేషన్ల వలన 17% మందిలో సమస్యలు వస్తాయి. 7% మందికి తిరిగి ఆపరేషన్ అవసరం అవుతుంది. బరువు తగ్గడానికి ఆహారనాళం మీద, ముఖ్యంగా జీర్ణాశయం మీద చేసే ఆపరేషన్లు అనేకం ఉన్నాయి. 1997 తర్వాత ప్రపంచ ఆరోగ్య సంస్థ స్థూలకాయాన్ని ముఖ్యమైన ఆరోగ్య సమస్యగా గుర్తించింది. ప్రపంచం మొత్తంలో 60 కోట్ల మంది ఈ వ్యాధి బారిన పడుతున్నారు. వారి సంఖ్య జనాభాలో 13% ఉంది. పురుషుల కంటే స్త్రీల్లో ఈ వ్యాధి ఎక్కువ. ఆర్థికంగా అభివృద్ధి చెందిన మరియు అభివృద్ధి చెందుతున్న దేశాల్లో కూడా ఈ స్థూలకాయం ప్రబలి ఉన్నది. ప్రపంచ ఆరోగ్య సంస్థ సూచనల ప్రకారం ఈ వ్యాధి ఇంకా పెరిగే సూచనలు ఉన్నాయి. స్థూలకాయం గురించి పురాతన గ్రీక్ గ్రంథాల్లో వివరించారు. ఈ స్థూలకాయం వలన ఉద్యోగ అవకాశాలు తక్కువ అవుతాయి, పని సామర్థ్యం తక్కువ అవుతుంది, సమాజంలో నలుగురిలో కలియలేక మానసిక కృంగుబాటుకి గురి అవుతారు. స్థూలకాయం ఉన్నవారిలో ఆరోగ్య సమస్యలు అధికంగా ఉండడం వలన ఆరోగ్యపరమైన ఖర్చులు పెరుగుతాయి. 2014లో యూరప్లో అధిక బరువు వలన ఒక వ్యక్తి సమర్థంగా పనిచేయలేకపోతే అతన్ని వికలాంగుడిగా భావించాలి అని తీర్పు ఇచ్చారు. ఉద్యోగం నుండి తీసివేయకూడదని కోర్టు తీర్పు ఇచ్చింది. పిల్లల్లో స్థూలకాయం తమ వయస్సు, ఎత్తు వారికంటే 100కి 95% కంటే ఎక్కువ బరువు ఉండేటైతే, బాడీ మాస్ ఇండెక్స్ ఎక్కువ ఉండేటట్టయితే అటువంటి పిల్లల్ని స్థూలకాయలుగా నిర్ధారణ చేస్తారు. ప్రపంచం మొత్తం మీద పిల్లల్లో ఊబకాయం ఎక్కువ అవుతుంది. కెనడా లాంటి దేశాల్లో 30% మంది పిల్లలు ఊబకాయంతో బాధపడుతున్నారు. అభివృద్ధి చెందిన దేశాలతో పాటు అభివృద్ధి చెందుతున్న దేశాల్లో కూడా ఊబకాయం పిల్లల్లో పెరుగుతూ పెద్ద సమస్య అయింది. పిల్లల్లో కూడా ఎక్కువ బేకరీ ఆహారం తీసుకోవడం, శారీరక శ్రమ లేకపోవడం, ఆహారంలో కూరగాయలు, పళ్ళు, పీచు పదార్థాలు తినకపోవడం, టీవీ ముందు ఎక్కువగా కూర్చుని పానీయాలు, ఎక్కువ కెలోరీ పదార్థాలు తినడం వలన ఊబకాయం పెరుగుతుంది. 6 నెలలలోపు ఎక్కువ పిల్లలకి ఎక్కువ యాంటీబయాటిక్స్ వాడిన పిల్లలకు ఊబకాయం వచ్చే అవకాశం ఉంది. 7 సంవత్సరాల వయసులో ఊబకాయం ఉన్న పిల్లలకి పెద్ద అయిన తర్వాత కూడా ఊబకాయం వచ్చే అవకాశం ఎక్కువ. ఊబకాయం ఉన్న పిల్లలకి డయాబెటీస్, రక్తపోటు, రక్తంలో కొలెస్ట్రాల్ ఎక్కువ అవడం, ట్రైగ్లిజరైడ్స్ ఎక్కువ అవడం, ఫ్యాటీ లివర్ డిసీజ్ కోసం పరీక్షలు చేయాలి. ఈ ఊబకాయం ఉన్న పిల్లలకు ఆహారపు అలవాట్లు మార్చి వారిని శారీరక శ్రమ, వ్యాయామం చేసేటట్లు ప్రోత్సహించడం మంచిది. ఆటలు ఆడడం, సైకిల్ తొక్కడం మున్నగు కార్యక్రమాలను ప్రోత్సహించాలి. క్యాలరీలు ఎక్కువగా ఉండే చిప్స్, బేకరీ పదార్థాలు ఎక్కువగా తీసుకోకుండా శ్రద్ధ వహించాలి. పిల్లల్లో వారికి ప్రత్యేకమైన మందులు ఏవీ లేవు.